gst council భేటీ జరిగింది, రాజస్థాన్లో జరిగింది. రాజస్థాన్లో జరిగినటువంటి జైసల్మేర్లో జరిగినటువంటి ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున మంత్రి పయ్యావుల కేశవ్ హాజరయ్యారు. ఆయన సహజంగా ఎక్కడైనా కేంద్ర ప్రభుత్వం పన్నులు తగ్గించాలి, ప్రజల మీద భారం తగ్గించాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతూ ఉంటారు. కానీ నిన్న కోరింది ఏంటంటే, విజయవాడలో వరదలు వచ్చాయి, వరద బాధితులకి సహాయం చేయాల్సి వచ్చింది, కాబట్టి మేము మా ప్రజల మీద 1% వరద సెస్ విధించాలి, అనుమతించండి అని కోరాడండి. మన్నించు మహారాజా అంటే మరొకటి తన్నించు అన్నట్టుగా ఇప్పటికే జనం ధరల భారంతో అనేక రకాల ఆర్థికంగా సతమతమవుతుంటే ఇప్పుడు అది కాదు, ఇంకొక శాతం అదనంగా జనం మీద మేము భారం వేస్తాం, మాకు అనుమతి ఇవ్వండి అని కోరొచ్చారు ఈయన మంత్రి గారు. అమాత్యుడు జనం మీద భారం తగ్గించమని కోరకుండా జనం మీద ఇంకొక శాతం అదనంగా పన్నేస్తాం, ప్రజలు కొనేటువంటి ప్రతి వస్తువు మీద ఒక్కొక్క శాతం అదనపు సెస్ వేస్తాం, మీరు మాకు అనుమతి ఇవ్వండి అని అధికారికంగా కోరున్నారు. ఎందుకంటే ఇది విజయవాడలో వరదలు వచ్చాయి కాబట్టి వరదల బాధితులు కాపాడడం కోసం అంట. విజయవాడలో వరదలు వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా తీసుకురాగలిగారా? కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ నాయకత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు మద్దతుతో సాగుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ కనువిని ఎరిగిన స్థాయి విపత్తును విజయవాడ ఎదుర్కొంటే ఒక్క పైసా నష్టపరిహారం తీసుకురాగలిగారా? వరద సహాయం కింద ఒక్క నయా పైసా మీరు రాబట్టగలిగారా? కేంద్రం నుంచి ఒక్క పైసా తీసుకురాలేరు. కేంద్రంలో మా మద్దతుతోనే ప్రభుత్వం నడుస్తుందని గొప్పలు చెప్పుకుంటారు. కానీ కేంద్రం నుంచి అనా పైసా రాబట్టడంలో విఫలమవుతూ ప్రజల మీద మాత్రం ఇంకొక శాతం పన్నేస్తాము అని చెప్పడం ఏ రకంగా భావ్యం? చంద్రబాబు ప్రభుత్వానికి ఇది ఏ రకంగా న్యాయం అవుతుంది? అంతెందుకు విజయవాడ వరద సహాయం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల అంశాలని దాచిపెట్టింది. ఈరోజు మేము చెప్తున్నాం, వరద బాధితుల సహాయం కోసం సీఎంఆర్ఎఫ్కి జనం ఇచ్చినటువంటి ఫండ్స్ సుమారుగా 650 కోట్ల రూపాయలు పైబడినటువంటి మొత్తం ఉంది. అధికారికంగా లెక్కలు ఈనాడు పత్రికలో వచ్చినటువంటి డేటా ఆధారంగా చూసిన 650 కోట్ల రూపాయలు ప్రజల నుంచి సహాయం వస్తే రాష్ట్ర ప్రభుత్వం కేవలం 450 కోట్ల రూపాయలు మాత్రమేనని చెప్పింది. మరి మిగిలిన మొత్తం ఏమైంది? వరద బాధితులకు పూర్తిగా సహాయం అందలేదని అనేక మంది రోడ్డును పడి ఆందోళన చేసినప్పటికీ కూడా వాళ్ళకి నష్టపరిహారం అందించకుండా వాహనాల కోసం అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి చివరికి వాళ్ళందరినీ గాలికి వదిలేసి బుడమేరు ప్రక్షాళన చేస్తాం, బుడమేరు మొత్తం ఆపరేషన్ చేస్తామని అంత పెద్ద ఆడంబరంగా ప్రకటనలు చేసి ఏది చేయకుండా మొత్తం అన్నీ వదిలేసి ఇప్పుడు మళ్ళీ జనం మీద, రాష్ట్రంలో ప్రజలందరి మీద పన్నేస్తాము అని ఏ రీతిన ఏ ముఖం పెట్టుకుని అడుగుతారండి? ఎలా ఈ ప్రభుత్వానికి ఇది సమంజసం అవుతుంది? ధరలు తగ్గిస్తామని కదా జగన్మోహన్ రెడ్డి అయ్యేలో బాధుడే బాధుడు, మేము వచ్చి ధరలు తగ్గిస్తాం, ఎటువంటి భారం లేకుండా చూస్తామని చెప్పు కదా. ఇప్పటికే కరెంటు ఛార్జీలు భారం మోపారు, ఇప్పుడు మళ్ళీ అన్నింటి మీద వరద సెస్ విధించాలని ఎంత అమానుషంగా ఈ వ్యవహారం ఉందో మనం అందరూ ఆలోచించాల్సినటువంటి విషయం.